Chennai వేదికగా చిదంబరం స్టేడియంలో Chennai Super Kings Kolkata Knight Riders మధ్య 23వ T20 match జరిగింది. టాస్ గెలిచిన చెన్నై జట్టు మొదట బౌలింగ్ చేయాలని నిశ్చయించుకుంది. బ్యాటింగ్ ప్రారంభించిన కోల్కతా జట్టుకు ఆరంభం నుంచి కష్టాలు మొదలయ్యాయి. 6 పరుగులకే మొదటి వికెట్ నష్టపోయింది. క్రిస్లిన్ డకౌట్ గా వెనుదిరిగాడు. అప్పుడు ప్రారంభమైన కోల్కతా పతనం ఎక్కడా ఆగకుండా దీనావస్థకు చేరుకుంది. వచ్చిన బ్యాట్స్మెన్లందరూ పెవిలియన్ కు క్యూ కట్టారు. దీంతో కోల్కతా జట్టు 47 పరుగులకే 6 వికెట్లు కోల్పోయింది. ఈ దశలో క్రీజులోకి వచ్చిన ఆండ్రూ రసెల్ మరోసారి కోల్కతా జట్టును ఆదుకున్నాడు. 44 బంతుల్లో 3 సిక్సులు, 5 ఫోర్ల సాయంతో 50 పరుగులు చేశాడు. ఆండ్రూ రసెల్ మినహా మిగతా ఏ కోల్కతా బ్యాట్స్మెన్ కూడా కనీసం 20 పరుగులు కూడా చేయలేకపోయారు. కోల్కతా బ్యాట్స్మెన్లలో నలుగురు డకౌట్ కావడం గమనార్హం. కోల్కతా జట్టు కనీసం 100 పరుగులు స్కోరు కూడా దాటలేదేమో అని చాలా మంది భావించారు. కానీ ఆండ్రూ రసెల్ అర్ధ సెంచరీ చేయడంతో కోల్కతా జట్టు 20 ఓవర్లకు గాను 9 వికెట్లు నష్టపోయి 108 పరుగులు చేయగలిగింది. చెన్నై బౌలర్లలో దీపక్ చాహర్ 3 వికెట్లు పడగొట్టగా హర్భజన్ సింగ్, ఇమ్రాన్ తాహిర్ 2 వికెట్లు, రవీంద్ర జడేజా 1 వికెట్ పడగొట్టారు. 109 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన చెన్నై జట్టుకి మొదట్లోనే ఎదురుదెబ్బ తగిలింది. చెన్నై స్కోర్ 18 పరుగుల వద్ద ఉండగా మొదటి వికెట్ను కోల్పోయింది. షేన్ వాట్సన్ 17 పరుగులు చేసి వెనుదిరిగాడు. ఆ తర్వాత వచ్చిన సురేష్ రైనా కూడా 14 పరుగులకే అవుట్ అయ్యాడు. 35 పరుగులకే చెన్నై 2 వికెట్లను కోల్పోయింది. ఇలాంటి సమయంలో మరో ఓపెనర్ డూప్లెసిస్ 4వ స్థానంలో వచ్చిన అంబటి రాయుడుతో కలిసి చక్కటి భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. చెన్నై జట్టు విజయాన్ని ఖాయం చేశాడు. 43 పరుగులు చేసిన డూప్లెసిస్ చెన్నై గెలుపులో కీలక పాత్ర పోషించాడు. 17.2 ఓవర్లలో 3 వికెట్లు నష్టపోయి 111 పరుగుల విజయ లక్ష్యాన్ని చేరుకున్న చెన్నై జట్టు 7 వికెట్ల తేడాతో విజయకేతనాన్ని ఎగురవేసింది. కోల్కతా బౌలర్లలో సునీల్ నరైన్ 2 వికెట్లు పడగొట్టగా పీయూష్ చావ్లా 1 వికెట్ పడగొట్టాడు. కీలక సమయాల్లో కోల్కతా బ్యాట్స్మెన్ ని అవుట్ చేసి ఆ జట్టు పతనానికి కారణమైన దీపక్ చాహర్ కి man of the match award లభించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.